ఏమండో, ఈ పనసపండు సిమ్లా యాపిల్లాగా ఎర్రగా అందంగా ఉండదండి. దోరమగ్గిన జాంపండులాగా చూడగానే కొరుకు తినాలి అనిపించదు. మధురమైన మామిడి పండులాగా పళ్ళల్లో రారాజు అన్న పేరు కూడా లేదండి. కానీ పనసపండు నిజంగా ఓ రత్నము, ఓ మాణిక్యమే అని మన పెద్దలు ఏనాడో ఈ విషయాన్ని గుర్తించి చెప్పారండి. దీని గొప్పతనం మనకు తెలియాలనే తండ్రి గరగర తల్లి పీచు పీచు బిడ్డల రత్నమాణిక్యాలు మనవల బొమ్మరాళ్ళు అంటూ ఆ పండు చుట్టూ ఓ పడుపు కథనే అల్లేశారు. ఎందుకంటే పనసలో అంత పస ఉందన్నమాట. మైక్రోసాఫ్ట్ కంపెనీలో డైరెక్టర్ పదవి వదులుకుని మరి జేమ్స్ జోసెఫ్ అనే కేరళ వ్యక్తి పనసపండు ప్రయోజనాల్ని చాటి చెప్పేందుకు జాక్ ఫ్రూట్ 365 అనే కంపెనీనే ప్రారంభించాడంటండి. అంటే అంత గొప్ప ఆహారం అన్నమాట పనస. ఇంకా డయాబెటీస్ని పూర్తిగా తగ్గించేస్తుందంటండి. మరి ఈరోజు ఈ వీడియోలో panasakayabiryani తయారు చేయడానికి పనసకాయని ఎలా కట్ చేయాలి, ఇంకా పనస గురించి మీకు తెలియని ఎన్నో విషయాలు చెప్తాను, వినండి. సబ్స్క్రైబ్.
మహారాజులొచ్చారు మహారాజులొచ్చారు మా ఇంటికొచ్చారు, మా మంచి వారంట మనసున్న వారంట మాకెంతో నచ్చారు.
ఏమండో, ఈ panasakayabiryani తయారు చేయడానికి లేతగా ఉన్న పనసకాయ తెచ్చుకోవాలండి. అంటే గింజ కట్టని పనసకాయ అయితే చాలా బాగుంటుందన్నమాట. కొంచెం ముదిరిందండి మాది, అప్పుడే గింజలు తయారవుతున్నాయి. అయినా చాలా బాగుంటుంది, మరేం పర్వాలేదు. ముందుగా పనసకాయ కొయ్యాలంటే చాలా జాగ్రత్తలు తీసుకోవాలండి. ముఖ్యంగా కత్తి ఉండాలన్నమాట. మా దగ్గర కత్తి అందుబాటులో లేదండి, అందుకని ఈ మామిడికాయలు కట్ చేసేటటువంటి ఈ పీటతోటి కట్ చేస్తున్నాం అనమాట. అయితే ఈ పనస పండులో జిగురు ఉంటుందండి. అది గనక చేతులకు కానీ బట్టలకు కానీ ఇంకెక్కడైనా సరే అంటిందంటే ఇక బ్రహ్మదేవుడు దిగి రావాలండి. కాబట్టి తప్పనిసరిగా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలన్నమాట. మనం కూర వండుకునే ఆయిల్ ఉంటుంది కదండి, ఆ ఆయిల్ తోటి చక్కగా చేతులకు రాసుకోవాలి. ఈ విధంగా గ్లౌజెస్ వేసుకుని మళ్ళీ ఆ గ్లౌజెస్ కూడా ఆయిల్ రాసుకోవాలన్నమాట. ఒకవేళ గ్లౌజెస్ వేసుకోకపోయినా ఖచ్చితంగా రెండు చేతులకు ఆయిల్ రాసుకోవాలి. ఇంకా మనం కట్ చేసేటటువంటి కత్తికి, కత్తిపీటకి అన్నిటికీ కూడా తప్పకుండా ఆయిల్ రాసుకోవాలండి. ఇంకా అక్కడ ఏదైనా ఒక పేపర్ కానీ పాత క్లాత్ కానీ వేసుకుని అప్పుడు కట్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే దాని జిగురు అంత పవర్ఫుల్ అండి. ఇకపోతే మా దగ్గర కత్తి లేదు కాబట్టి కొంచెం ఈ కత్తిపీటతో కట్ చేస్తున్నారు కాబట్టి కొంచెం కష్టమైందండి. అయినా మా హస్బెండ్ పనసకాయ కట్ చేస్తున్నారు. ఇంకొక జాగ్రత్త తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే, పైన గ్రీన్ కలర్లో ఉంది కదండి ఆ తొక్క, ఆ పొట్టు తీసేయాలన్నమాట. లోపల ఒక కాడలాగా ఉంటుందండి, అది కూడా తీసేసి మనకు కావాల్సిన సైజులో ముక్కలు కట్ చేసుకోవాలన్నమాట. ఇకపోతే పక్కన ఒక నీళ్ళ గిన్నె తప్పనిసరిగా పెట్టుకోవాలండి. దాంట్లో కొంచెం ఒక 2 చెంచాల ఆయిల్, కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసుకుని పెట్టుకుని కట్ చేసిన ముక్కల్ని కట్ చేసినట్టుగా ఈ గిన్నెలో వేసేసుకోవాలన్నమాట. అలా వేసుకోకపోతే ఏమవుతుందంటే ముక్కలు నల్లగా అయిపోతాయండి. మనం వంకాయ కానీ ఇంకా బంగాళదుంప కానీ ఇంకా అరటికాయ కానీ కోసినప్పుడు వెంటనే ఉప్పు కలిపిన నీళ్ళలో వేస్తాం కదండి, అదేవిధంగా ఈ జాగ్రత్త తీసుకోవాలన్నమాట. ఇకపోతే మీరు మా హస్బెండ్ ఈ కాయను ఎలా కట్ చేస్తున్నారు ఇది చూసుకుంటూ నేను ఇందులో ఈ పనస చెట్టు, ఈ కాయను ఏ చెట్టు నుంచి కోసామో ఆ చెట్టు కూడా చూపిస్తానండి. చెట్టు నిండా విపరీతంగా కాయలు కాసినాయి. ఇవన్నీ చూస్తూ మీరు పనస గురించి మీకు తెలియని ఎన్నో విషయాలు చెప్తానండి. తప్పనిసరిగా వీటిని తెలుసుకుంటే మీరు ఎన్నో లాభాలు పొందొచ్చు. ఆ విశేషాలు ఏంటో మరి వినేసేయండి. జేమ్స్ జోసెఫ్ అనేటటువంటి ఒక కేరళకు సంబంధించిన ఒక వ్యక్తి ఉన్నారంటండి. ఆయన మైక్రోసాఫ్ట్ కంపెనీలో డైరెక్టర్గా పనిచేసేవారంట. అయితే ఆయన ఓసారి ముంబైలో తాజ్ మహల్ ప్యాలెస్ అంటే తాజ్ హోటల్ ఉంది కదండి, అందులో తన క్లయింట్స్ అందరినీ పిలిచి ఒక పెద్ద డిన్నర్ ఏర్పాటు చేశారంటండి. ఆ డిన్నరు ఆయన జీవితాన్ని పూర్తిగా మార్చేసిందంట. అక్కడ భోజనంలో చెఫ్ హేమంత్ ఒబరాయి ఒక వెరైటీ వంటకాన్ని తయారు చేసి అతిథులకు వడ్డించారంటండి. వాస్తవానికి ఆ పదార్థం పీతలతో చేస్తే చాలా బాగుంటుందట. కానీ ఆ చెఫ్ ఏం చేశాడట, కాస్త కొత్తగా ఆలోచించి వెజిటేరియన్స్ కూడా ఇష్టంగా తినే విధంగా, ఇటు నాన్ వెజిటేరియన్స్ ఇటు వెజిటేరియన్స్ ఇద్దరు కూడా తినే విధంగా పుట్టగొడుగులతో తయారు చేశారంటండి. అయితే రుచి చూస్తే ఆహా అనిపించిందంట. అయితే అతిథులందరూ కూడా మైమరిచిపోయి తిన్నారంటండి. అప్పుడే జోసెఫ్ మదిలో మష్రూమ్స్కి బదులుగా పనస పండుని వాడితే గనక, పచ్చి పనసని వాడితే దాని రుచి 100 రెట్లు పెరిగేది కదా అన్న ఆలోచన వచ్చిందంటండి. ఎందుకంటే జోసెఫ్కి చిన్నప్పటి నుంచి పనస పండు అంటే చాలా ఇష్టం అంట. మాంసం పుట్టగొడుగుల కంటే ఈ పచ్చి పనస పండులోనే ఆరోగ్యానికి మేలు చేసే ఎన్నో పోషకాలు ఉన్నాయి కదా, కాబట్టి దీన్ని మాంసానికి ప్రత్యామ్నాయ ఆహారంగా ప్రపంచానికి ఎందుకు పరిచయం చేయకూడదు అని ఆయన అనుకున్నారంటండి. అమెరికాకు తిరిగి వెళ్ళినా సరే అవే ఆలోచనలు ఆయన వెంటాడాయంట. వాటికో రూపం ఇవ్వడానికి కొంతమంది చెఫ్ల్ని ఈయన సంప్రదించారంటండి. అయితే ఈ జేమ్స్ గారు ఏం చేశారంటే, పనస పండుతోటి వినూత్నమైన రుచులు చేయవచ్చునని, మాంసాహారానికి బదులుగా ఈ పండును కనుక మనం వాడుకుంటే ఆహార భద్రతని అధిగమించవచ్చు అనేది ఆయన ఆలోచన అన్నమాట. అయితే పనసపళ్ళు సీజన్ వచ్చాక ఆ పండు తెప్పించి తనకు బాగా తెలిసినటువంటి చెఫ్ తోటి దగ్గరుండి మరి ఈ జోసెఫ్ గారు బర్గర్ తయారు చేయించారంటండి. ఆ తొనల్లో ఉండేటటువంటి ఆ మెత్తదనం కావచ్చు, ఆ కమ్మదనం కావచ్చు, ఆ తీయదనం కావచ్చు, దానిపై డెకరేషన్కి వాడిన ఆ పనస పిక్కలు, ఇవన్నీ కూడా కలిపి ఒక అద్భుతమైన రుచితోటి అవి తయారయ్యాయంట. అయితే ఆలూ బర్గర్ కంటే ఈ పనస బర్గర్ యమ్మీ యమ్మీగా ఉందంటండి. అంతే, ఆయన మరో ప్రయోగం చేసేశారు. పనస పండుతోటి కేక్ కూడా తయారు చేశారంటండి. ఇక మామూలుగా చేసినటువంటి కేక్ ఎందుకు సరిపోదు అనిపించిందట.
ఆయన ప్రయోగాత్మకంగా మెక్డొనాల్డ్లో అమ్మకానికి పెట్టేసరికి హాట్ కేకుల్లాగా అన్నీ అమ్ముడుపోయాయి అంటండి. అంతే, జోసెఫ్ గారికి ఆత్మవిశ్వాసం అమాంతంగా పెరిగిపోయిందంట. ఉన్న పళంగా నెలకి 6 అంకెలు వచ్చేటటువంటి జీతాన్ని, మైక్రోసాఫ్ట్ లాంటి సంస్థలో డైరెక్టర్ హోదాని అన్నిటినీ ఈ పనస పండు కోసం వదిలేసుకున్నారంటండి. జాక్ ఫ్రూట్స్ 365 అనేటటువంటి ఒక కంపెనీని ప్రారంభించారంట. కొద్ది సంవత్సరాల్లోనే పనసతోటి కోట్లకు పడగలెత్తేటటువంటి వ్యాపారాన్ని ప్రారంభించారంటండి. నిలువెత్తు ధనం కుమ్మరించిన రాని పేరు అంతర్జాతీయ స్థాయిలో ఆయన సంపాదించారంట. జాక్ ఫ్రూట్ మ్యాన్ అనేటటువంటి గుర్తింపు వచ్చిందనమాట. అంత గొప్పదండి. ఒక మనిషి దశను దిశను కూడా మార్చేసిందనమాట ఈ పనస చెట్టు, పనసకాయ, పనస పండు అనమాట. ఎందుకంటే దీంట్లో అన్ని రుచి మాత్రమే కాదండి, అన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయన్నమాట. ముఖ్యంగా వీగన్ డైట్ అంటే అందరికీ తెలుసు కదండి. ఈ మధ్యకాలంలో క్రీడాకారులు అందరూ కూడా ఈ డైట్ వెంబడి పడుతున్నారు సన్నగా అవ్వాలని. అయితే పూర్తిగా మొక్కల మీద పండిన ఆహారమే ఈ డైట్ అనమాట. అయితే ఈ మధ్యకాలంలో క్రీడాకారులు అందరూ కూడా ఈ డైట్ బాగా ఫాలో అవుతున్నారండి. ముఖ్యంగా విరాట్ కోహ్లీ మరి ఈ డైట్ని ఫాలో అవుతున్నారనమాట. అయితే మాంసాహారం మాత్రమే కాకుండా జంతువుల నుంచి వచ్చేటటువంటి పాలు, పెరుగు, తేనె ఇవేమీ కూడా ఈ డైట్లో తీసుకోరండి. ఒక ముక్కలో చెప్పాలంటే శాకాహారులుగా ఉంటారనమాట. కానీ నాన్ వెజ్ లేనిదే ముద్ద దిగిన వాళ్ళు మరి మాంసాహారం మానేయాలంటే కష్టం కాబట్టి ఈ పచ్చి పనసకాయతోటి బిర్యానీ, కూర తయారు చేసుకుని తింటే అచ్చంగా చికెన్ తిన్నట్టు మటన్ తిన్నట్టే ఉంటుందండి. సేమ్ అదే టేస్ట్ ఉంటుందన్నమాట. ఈ విధంగా దీంట్లో హై ఫైబర్ ఉంటుంది, ప్రోటీన్ ఉంటుంది కాబట్టి ఈ పప్పు దినుసులు, గింజలు వీటన్నిటికంటే కూడా ఈ పనస చాలా మంచిదని నిరూపించబడింది. కాబట్టి ఈ మధ్య ఈ పనసకాయతోటే ఈ డైట్ని మొదలుపెట్టి అందరూ కూడా సక్సెస్ అవుతున్నారు, బరువు తగ్గుతున్నారండి. ఈ మాంసాన్ని ఉత్పత్తి చేయాలంటే ఎంతో ఖర్చుతో కూడిన పని కదండి. దీనికి భూమి ఉండాలి, జలవనరులు ఉండాలి, ఇంకా పశువుల్ని పోషించాలి, ఇవన్నీ ఉండాలి కదా. కానీ వీటిని పోషించడం వల్ల ఏమవుతుందంటే 14.5% గ్రీన్ హౌస్ వాయువులు విడుదలవుతాయి అన్నమాట. అదే మనం ఒక పనస చెట్టును పెంచుకున్నాం అనుకోండి, ఈ గ్రీన్ హౌస్ వాయువులను ఆ చెట్టు తీసుకుని చక్కటి ఆక్సిజన్ని రిలీజ్ చేస్తుంది. ఆ విధంగా పర్యావరణం పరిరక్షించబడుతుంది. ఈ చెట్టుకాయనండి మేము బిర్యానీ చేసుకున్నది. ఇంకా వరి, గోధుమ, మొక్కజొన్న ఈ పంటల కంటే ఈ భవిష్యత్తులో పనస పండుకే ఎక్కువ డిమాండ్ ఉంటుందన్నమాట. కాబట్టి పనస చెట్టుని పెంచడం కూడా చాలా ఈజీ అండి. గాలికి ధూళికి కూడా పెరిగిపోతుందన్నమాట. ఎందుకంటే పనస పరిపూర్ణ ఆహారానికి మరో రూపం అండి. ఈ పండులో అత్యధికంగా ప్రోటీన్స్ ఉంటాయన్నమాట. విటమిన్ ఏ పుష్కలంగా ఉంటుంది కాబట్టి కళ్ళకి చాలా మంచిదండి. ఒక కప్పు అన్నంలో కంటే కప్పు పనసతొనంలో కార్బోహైడ్రేట్స్ 40% తక్కువ ఉంటాయంట. ఇక ఫైబర్ అయితే 4 రెట్లు ఎక్కువగా ఉంటుందంటండి. అందుకని ఒక పక్క రోగనిరోధక శక్తి పెంచుతుంది, ఇంకా చక్కగా బరువు తగ్గుతారు, ఇంకా డయాబెటీస్ ఉన్న వాళ్ళకి షుగర్ లెవెల్స్ కూడా కంట్రోల్లో ఉంటాయన్నమాట. వరి గోధుమల్లో ఉండే గ్లూకోజ్లో సగం కంటే తక్కువ పనసపండులో ఉంటుందంటండి. థైరాయిడ్, ఆస్తమా రోగాలు కూడా తగ్గిపోతున్నాయి అంటే ఈ పనసన ఆహారంగా తీసుకుంటే. దీన్ని మరి శాస్త్రవేత్తలు ప్రూవ్ చేశారండి. కేరళ డయాబెటీస్ అంటేనే కేర్ ఆఫ్ అడ్రస్ అనమాట. అయితే మరి వరి, గోధుమ ఈ రొట్టెలను తగ్గించేసి అక్కడ వాళ్ళు పనసపొట్టు, పనసతొనలు, పిక్కలతో చేసిన ఆహారాన్ని రోజు తింటున్నారంటండి. దాని ద్వారా కేరళలో అసలు డయాబెటీస్ రోగులే లేకుండా అయిపోయారంటండి. మరి ఒక సంవత్సరం అయితే, ఈ సంవత్సరం అయితే రోమ్లో ఒక అధ్యయనం జరిగిందంట, కేరళలో డయాబెటీస్ మందుల అమ్మకాలు బాగా తగ్గిపోయాయి అని. అందుకే ఈ ఎంతో కృతజ్ఞతతోటి కేరళ వాళ్ళు ఈ పనస పండుని వాళ్ళ రాష్ట్ర ఫలంగా ప్రకటించుకున్నారండి. వాళ్ళ రోజువారీ ఆహారంగా దీన్ని మార్చేసుకున్నారనమాట. ఇంకా ఇది ఒక కల్పవృక్షం అండి. ఈ పండులో ఉన్నటువంటి తొనలే కాదు, తొక్క, పిక్కలు, చెట్టు ఆకులు, బెరడు, కర్ర ఇలా ప్రతి భాగం కూడా విలువైనవే అన్నమాట. దాని చుట్టూ ఉన్న మార్కెట్ చూస్తే మనం ఆశ్చర్యపోతామండి. పనస పండులో ఇన్ని ఆరోగ్య విలువలు ఉన్నాయి కాబట్టి తమిళనాడు, కేరళ రాష్ట్రాలు వాళ్ళ రాష్ట్ర ఫలంగా దీన్ని ప్రకటించుకున్నారనమాట. ఇంకా ఇతర దేశాల వాళ్ళు కూడా ఈ పచ్చి పనస, తర్వాత ఈ పండిన పనస, ఈ పనస గింజలు, వీటి రుచిని, ఆరోగ్య ప్రయోజనాలను గుర్తించి వాళ్ళందరూ కూడా ఈ పనస డైట్ అనేది మొదలుపెట్టేశారండి. మొత్తం మీద ఈ పనస పండులో ఉండేటటువంటి ప్రయోజనాలు అందరికీ తెలియాలనే ఉద్దేశంతో జూలై 4వ తేదీన ప్రపంచ పనస పండు దినోత్సవాన్ని జరుపుకుంటూ ఉన్నారన్నమాట. ముఖ్యంగా అమెరికా, యూరప్, బ్రిటన్ దేశాల్లో ఈ పనస పండు అంటే పడి చచ్చిపోతారంటండి. కేవలం కేరళ రాష్ట్రం నుంచే ఈ పండు ఎగుమతులు లాస్ట్ ఇయర్ అయితే 500 టన్నులకు చేరుకుందంటండి. ఈ సంవత్సరం అయితే 800 టన్నులు దాటేస్తుందని చెప్పుకుంటూ ఉన్నారనమాట. ఈ పనస కేరళ రాష్ట్రానికి 15,000 కోట్ల ఆదాయాన్ని ప్రతి సంవత్సరం తెచ్చిపెడుతోందంటండి. నిజానికి పనస పండుకి పుట్టినిల్లు మన భారతదేశమే అన్నమాట, పశ్చిమ కనుమల్లో. అయితే పండ్లల్లో అతి పెద్దదండి. ఒక్కో పండు 5 నుంచి 50 కేజీల వరకు తూగుతుందనమాట. ఇంకా 3 అడుగుల పొడవు వరకు ఉంటుందండి. ఇంకా పనసలో 300 రకాల జాతులు కూడా ఉన్నాయన్నమాట. పనస పండుతోటి ఎన్నో రకాల వంటలు తయారు చేస్తారండి. పనస పొట్టు కూర, పనస దోశలు, ఇంకా గుమగుమలాడేటటువంటి పిజ్జాలు, బర్గర్లు, చిప్స్, ఐస్ క్రీమ్స్, జ్యూసులు, ఇంకా పనసతోటి వైను, ఇలా అన్నీ కూడా తయారు చేస్తారనమాట. ఇంకా దీని గొప్పతనాన్ని గుర్తించి శ్రీ పాడ్రే అనేటటువంటి ఒక జర్నలిస్టు తను నడిపేటటువంటి పత్రికలో పనస పండుకే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారంటండి. ప్రతి నెల వచ్చే ఈ మ్యాగజైన్లో మరి పనస పైనే 32 కవర్ స్టోరీస్ ఉంటాయంట. దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలండి పనస ఎంత గొప్పది అనేది. నిజానికి పనస పండుకి పేరు ఎలా వచ్చిందో తెలుసా అండి? పనసకున్న శాస్త్రీయ నామం ఆర్థోకార్పస్ అనమాట. అంటే గ్రీకు భాష నుంచి ఈ పదం వచ్చిందండి. గ్రీకులో ఆర్థో అంటే బ్రెడ్ అని, కార్పస్ అంటే పండు అని అర్థం అండి. అంటే బ్రెడ్ అంటే అందరి కడుపు నింపేదని అర్థం అనమాట. అందుకే దానికి తోడు అది పండు కూడా కావడంతో పరిపూర్ణమైనటువంటి ఆహారం అని మన పూర్వీకులు గుర్తించారనమాట. కానీ అది ఇప్పుడిప్పుడే ప్రాచుర్యంలోకి వచ్చిందండి. చాలామందికి పనస పండు గురించి తెలియదు అనమాట. 1563లో పోర్చుగీస్కు చెందినటువంటి ఒక స్కాలర్ గరిక డావోర్టా అనేటటువంటి పుస్తకంలో పనస గురించి రాశారంటండి. ఆయన ఈ పండు గురించి జాకా అని రాశారంట. అది ఇంగ్లీష్లో జాక్ ఫ్రూట్గా మారిపోయిందనమాట. ఈ మధ్యకాలంలో భారతదేశంలో అందరూ కూడా పనస చెట్టు విలువ గ్రహిస్తున్నారు. కానీ ఇతర దేశాల వాళ్ళు ఎప్పుడో గ్రహించేశారండి. ముఖ్యంగా వియత్నాం దేశం 15 ఏళ్ల క్రితమే పనస పండుకి అత్యధిక ప్రాధాన్యత ఇవ్వడం మొదలుపెట్టిందనమాట. 50,000 హెక్టార్లలో వాళ్ళు పనసను పండిస్తున్నారండి. ఇంకా మలేషియా, ఫిలిప్పైన్స్, కాంబోడియా, శ్రీలంక ఈ దేశాలన్నీ కూడా పనసకి పెద్దపీట వేశారన్నమాట. శ్రీలంక వ్యవసాయ శాఖ ఈ పండుని గ్రామీణ ప్రాంతాల్లో నిరుపేదలకి పంచిపెడుతున్నారంటండి. ఎందుకంటే వాళ్ళకి పోషకాహార లోపం లేకుండా ఉండాలి అనే ఉద్దేశంతో. ఇంకా పనస పండుకి కొత్త కొత్త రుచులు కల్పించి రకరకాల పదార్థాలను తయారు చేయడంలో వియత్నాం నెంబర్ 1 అంటండి. మలేషియా జాతీయ విధానంలో పనసకు కూడా బాగా ఉందన్నమాట. అన్ని రంగాల్లో దూసుకుపోయేటటువంటి చైనా 1992 నుంచే పనసను పెంచుతుందంటండి. కానీ దాన్ని సొమ్ము చేసుకోవడంలో ఆ దేశమే నెంబర్ 1 అనమాట. అదేం చేస్తుందట, రోడ్డుకి ఇరువైపులా పనస చెట్లను నాటిస్తుందంటండి. ఇకపోతే ఫిలిప్పైన్స్ పనస పంటపై ఏకంగా కోర్సులే మొదలుపెట్టేసిందంటండి. అంటే ఆ పండుని ఎలా పండించాలి ఏంటి అనేవన్నీ కూడా ఒక కోర్సు ఏర్పాటు చేసి అందరికీ నేర్పిస్తూ ఉన్నారంట. ఈ పనస పండు పరిపూర్ణ ఆహారం అండి. ఎందుకంటే ఆకలిని తగ్గిస్తుందన్నమాట. ఇంకా వివిధ రకాల రుచులని మనం వీటితో తయారు చేసుకోవచ్చండి. పెద్దగా ముఖ్యంగా ఈ పనస చెట్టు ఏంటంటే లో మెయింటెనెన్స్ చెట్టు అనమాట. మనకి శ్రమ లేకుండానే ఇళ్లల్లో పెరుగుతుంది, వీధుల్లో పెరుగుతుంది, రోడ్ల పక్కల పెంచుకోవచ్చు, ఎక్కడ పడితే అక్కడ పెరుగుతుందండి. దీనికి ఎలాంటి కేర్ తీసుకోవాల్సిన అవసరం లేదు. కాస్త ఎండ తగిలితే చాలు, కాస్త నీరు పోస్తే చాలు అనమాట. మంచి పనస చెట్లు కనుక మనం పెంచుకుంటే ఆరోగ్యానికి ఆరోగ్యం, ఆదాయానికి ఆదాయం అండి. మరి ఆహార భద్రత కూడా అన్నమాట. పనస విలువ ఎలాంటిదో మనకు తెలిసింది కదండి. అందుకే ప్రతి ఒక్కరూ కూడా ఈ వర్షాకాలంలో పనస చెట్లని నాటుకోవడానికి ప్లాన్ చేసుకోండి. ఎందుకంటే ఈ పనస చెట్టు చూశారు కదండి, 10 మంది బిడ్డల్ని కన్నా తల్లిలాగా ఎంత నిండుగా ఉందో. పనస చెట్టు కనుక కాయడం మొదలుపెట్టిందంటే ఈ విధంగా గుత్తులు గుత్తులుగా కాస్తుందండి. చూడ్డానికి చాలా అందంగా ఉంటుంది, నిండుగా ఉంటుంది. ఒక పరిపూర్ణమైనటువంటి మాతృమూర్తిలాగా, పరిపూర్ణమైనటువంటి ఒక నిండు గర్భిణీలాగా, పరిపూర్ణమైనటువంటి ఒక స్త్రీలాగా అనిపిస్తుందండి పనస చెట్టుని చూసినప్పుడల్లా. నాకైతే పనస చెట్టు అంటే చాలా ఇష్టం అండి. పనస పండు అంటే ఇంకా చాలా ఇష్టం. మేమైతే నాకు ఇప్పటికి కూడా గుర్తుందండి, మా మావయ్య వాళ్ళు నా పెళ్ళికి పనస పొట్టు రాత్రంతా పనసపొట్టు కొడుతూనే ఉన్నారనమాట. ఈ సమ్మర్ వచ్చిందంటే గోదావరి జిల్లాల్లో తప్పకుండా పనసపొట్టు కూర వండుతారండి. ప్రతి ఫంక్షన్లోనూ పనసపొట్టు కూర ఉంటుందన్నమాట. ఇది ఆరోగ్యానికి ఆరోగ్యం, ఏ రూపంలో తయారు చేసుకున్నా సరే చాలా రుచిగా ఉంటుందన్నమాట. ఇంకా దీనికి ఇదే సాటి అండి, పనస చెట్టుకి ఇంకో చెట్టు సాటి లేదు. చూడ్డానికి అందంగా ఉంటుంది, రుచిగా ఉంటుంది, ఎలా వండుకున్నా బాగుంటుంది. ఇంకా పెంచుకోవడం కూడా చాలా ఈజీ అనమాట. కాబట్టి పనస గురించి మీరు తెలుసుకున్నారు కదా, తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ పనస చెట్టుని మీ ఇంట్లో కానీ, మీ తోటల్లో కానీ, మీ పొలాల్లో కానీ, ఆఫీసుల్లో కానీ, స్కూల్స్లో కానీ ఎక్కడ పడితే అక్కడ మీరు నాటుకోండి. నాటుకుని వీటిని సంరక్షించుకోండి. పిల్లలకి వీటి గురించి తెలియచెప్పండి. మన సంస్కృతి సంప్రదాయాలు, మన ఆహారం ఇవన్నీ వారసత్వ సంపదలండి. వీటిని తప్పనిసరిగా ముందు తరాలకి మనం అందించాలన్నమాట. విన్నారు కదండి, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి.